ప్రియశ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ బేతాళ కథ ప్రభు వంచన. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు ఈ తీరని కష్టం ఏ ఆడదైనా తెచ్చిపెట్టిందా అని సందేహంగా ఉన్నది. ఎందుకంటే సాధారణంగా ఎంతో ప్రయోజకులు సైతం స్త్రీల మూలంగా చిక్కులలో పడి అష్టకష్టాలకు గురి అవుతారు. ఇందుకు రూపబాణుడే నిదర్శనం. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కపిలదేశపు రాజుకు మల్లిక అని ఒక కుమార్తె ఉండేది. ఆమెకు యుక్త వయసు రాగానే అనేక దేశాల రాజులు ఆమెను తమకిచ్చి వివాహం చేయవలసిందని కోరుతూ దూతలను పంపారు. తన కుమార్తెకు ఇష్టం లేని పెళ్లి చేయటం కపిలరాజుకు సమ్మతం కాదు. అందుచేత ఆయన ప్రతిసారి తన కుమార్తెను ఈ సంబంధం నీకు ఇష్టమేనా అమ్మా అని అడుగుతూ వచ్చాడు. మల్లిక ఆ వచ్చిన వివాహ సంబంధాలన్నింటినీ నిరాకరించింది. ఇలా ఉండగా పద్మదేశపు రాజైన వీరసింహుడి పట్టపురాణి చనిపోయింది. ఆయన తన మంత్రులను పిలిచి, నేను మళ్ళీ పెళ్లాడతాను, నాకు తగిన కన్య ఎక్కడ ఉన్నది విచారించండి అన్నాడు. మంత్రులు తడుముకోకుండా కపిలరాజు కూతురు మల్లిక పేరు చెప్పారు. వీరసింహుడు తన దూతలను కపిలరాజు వద్దకు పంపాడు. తన కోసం వీరసింహుడు దూతలను పంపాడని తెలియగానే కపిలరాజు ఆనాటికి సభ చాలించి దూతలను సగౌరవంగా తన మందిరానికి తీసుకుపోయి వారు వచ్చిన పని తెలుసుకున్నాడు. వీరసింహుడు తన కుమార్తెను పెళ్లాడతాననటం కపిలరాజుకు ఆనందము విచారము కూడా కలిగించింది. వీరసింహుడు అమిత బలవంతుడు. ఆయన తలుచుకున్నట్టయితే కపిలరాజ్యాన్ని క్షణంలో జయించగలడు. రెండు దేశాల మధ్య ఇంతవరకు ఉంటున్న మంచి సంబంధాలు ఈ వివాహం జరిగితే మరింత దృఢపడతాయని కపిలరాజు ఆనందించాడు. మరి విచారం దేనికంటే మల్లిక లోగడ ఎందరో యువకులైన రాజకుమారులను నిరాకరించి ఉన్నది. వయసు మళ్లిన వీరసింహుణ్ణి పెళ్లాడటానికి ఆమె సమ్మతిస్తుందో లేదో. ఆయన తన కుమార్తె వద్దకు వెళ్ళి, అమ్మ, పద్మదేశ మహారాజైన వీరసింహుడు దూతలను పంపి నిన్ను పెళ్లాడతానని కబురు చేశాడు. నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. వీరసింహుడి కోరికను నిరాకరించే గుండె ధైర్యం తన తండ్రికి లేదని తెలుసుకుని మల్లిక, నీకు అల్లుడుగా పనికొచ్చేవాడు నాకు భర్తగా పనికి రాకపోతాడా అన్నది. ఈ మాటను ఆమోదంగా భావించి సంతోషపడి కపిలరాజు దూతులతో, రెండు వారాల అనంతరం మంచి ముహూర్తం ఉన్నది. వీరసింహ మహారాజు గారు సపరివారంగా ఆ ముహూర్తం నాటికి తరలి రావచ్చు అన్నాడు. ముహూర్తానికి ఒకరోజు ముందుగా వీరసింహుడు తన కొడుకులతోనూ తన అంగరక్షకులైన యోధులతోనూ పెద్ద సేనతోనూ అట్టహాసంగా బయలుదేరి కపిల నగరానికి వచ్చి చేరాడు. అతని అంగరక్షకులందరూ అద్భుత వీర్య పరాక్రమాలు గలవారు.
వారిలో రూపబాణుడనేవాడు అందంలో నవమన్మధుడు. కపిలరాజు వీరసింహుడి గౌరవార్థం గొప్ప విందు చేశాడు. ఆ విందుకు వీరసింహుడి వెంట అతని అంగరక్షకులు, కుమారులు, ముఖ్యోద్యోగులు హాజరై ఒక పంక్తిలో కూర్చున్నారు. మల్లిక ఒక కిటికీ వద్ద నిలబడి వీరసింహుడి పరివారాన్ని చూస్తూ తన చెంత నిలబడిన చెలికత్తెతో, ఏమే, ఈ విందు ఎందుకు జరుగుతున్నది? అసలు ఈ రాజుగారు మన దేశానికి ఎందుకు వచ్చినట్టు అని అడిగింది. మీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా అమ్మా అన్నది చెలికత్తె. కానీ రాజకుమార్తె మళ్ళీ అదే ప్రశ్న అడిగేసరికి ఆ మహారాజు తమరిని పెళ్లాడటానికి వచ్చారని మీకు తెలియదా అన్నది. పెళ్లి మాట చూచాయిగా విన్నాను కానీ ఈయనే నన్ను పెళ్లాడుతున్నానని తెలియదే. మా తండ్రి కన్నా పెద్దవాడు, తన కొడుకుకో మనవడికో నన్ను చేసుకుంటాడంటే భావ్యంగా ఉండేది, కానీ తానే చేసుకోవటమేమిటి అన్నది మల్లిక వెటకారంగా. ఆమె ఆ రాత్రి వీరసింహుడి విడిదికి మత్తుమందు కలిపిన పానీయాలు పంపి వాటిని రాజుగారి అంగరక్షకులకు తప్ప మిగిలిన వారందరికీ ఇచ్చేటట్టు ఏర్పాటు చేసింది. ఆ పానీయాలు తాగి వీరసింహుడు, అతని కొడుకులు, మంత్రులు స్పృహ లేకుండా పడిపోయారు. తరువాత ఒక చెలికత్తె రూపబాణుడి వద్దకు వచ్చి మా రాజకుమార్తె గారు రమ్మంటున్నారు అని చెప్పింది. రూపబాణుడు ఆశ్చర్యపడ్డాడు. అయినా దాసీనేమీ ప్రశ్నించకుండా దాని వెంట బయలుదేరి రాజకుమార్తె ఉండే చోటికి వచ్చి ఏమి సెలవు అని అడిగాడు. రేపు నాకు పెద్ద ఆపద రాబోతున్నది. నన్ను మీ రాజు పెళ్లాడేస్తాడు. ఆ పెళ్లి నాకిష్టం లేదు. ఈ ఆపద నుంచి నన్ను నీవే కాపాడాలి. నువ్వు చాలా బలశాలివని, ధైర్యశాలివని విన్నాను. నన్ను నీవు కాపాడితివా నేను మనస్ఫూర్తిగా నీ భార్యనవుతాను అన్నది మల్లిక. మా మహారాజు ఉప్పు తింటున్నాను, నేను మీకు ఎలా సహాయం చేయను అన్నాడు రూపబాణుడు. ఆపదలో ఉన్న అబలలను ఆదుకోవాలని నీకు దీక్ష లేదా? నిన్ను రాజద్రోహం చెయ్యమనటం లేదు, నన్ను రక్షించమంటున్నాను అన్నది మల్లిక. రక్షిస్తాను, అందుకేం చెయ్యాలి అని రూపబాణుడు అడిగాడు. ఈ రాత్రే మనం ఎటైనా పారిపోవాలి అన్నది మల్లిక. ఆ పని చేస్తే నేను మా మహారాజుకు బద్ధ విరోధినై తీరుతాను. అదీకాక అందువల్ల నీకు కలగబోయే మేలు కూడా ఉండదు. ఎందుకంటే వీరసింహ మహారాజు శక్తి నాకు తెలుసు. మనం ఎక్కడికి పోయినా ఆయన మనల్ని వెన్నంటి రాగలడు, మనని ఘోరంగా శిక్షించగలడు. ఆయన భార్యవు కాకుండా మానగలవేమో కానీ నా భార్యవు కావటం నీకు అసాధ్యం అని స్పష్టంగా చెప్పాడు రూపబాణుడు. నాకు సహాయం చెయ్యటం ఇష్టం లేకనో ప్రాణభయం చేతనో ఈ మాటలంటున్నావు అన్నది మల్లిక. నీకు నిజం తెలియటం మంచిదని చెప్పాను. వెళ్ళిపోదాం పద, నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు రూపబాణుడు. మల్లిక పరమానందం చెంది భవనం విడిచి అతని వెంట బయలుదేరింది. రూపబాణుడు చెప్పిన మాటలలో అతిశయోక్తి ఆవగించంత కూడా లేదు. మర్నాడు తెల్లవారగానే మల్లికా రూపబాణులు కలిసి పారిపోయారని తెలిసి వీరసింహ మహారాజు ఉగ్రుడైపోయి తన సేనతో సహా వాళ్లను పట్టుకోవటానికి బయలుదేరాడు. ఇందువల్ల మల్లికా రూపబాణులు వంట చేసుకున్న చోట భోజనం చేయకుండా, భోజనం చేసిన చోట విశ్రమించకుండా రాత్రిళ్ళు అతి రహస్య స్థలాలలో నిద్రిస్తూ ముందుకు ప్రయాణం సాగించవలసి వచ్చింది.
వేటగాడికి అందకుండా పరిగెత్తే మృగాలలాగా వారిద్దరూ చాలా రోజులు ప్రయాణించి చివరకు ఒక రాక్షసుడుండే వనం చేరారు. ఆ రాక్షసుడు ఎవరిచేతా చావకుండా వరం పొందినవాడు. వాడి ప్రాణాలు తీయగలది వాడి గద మాత్రమే. ఆ గద ఎల్లప్పుడూ వాడు నిద్రపోయేటప్పుడు కూడా వాడి చేతిలోనే ఉండేది. దానితో ఒక్క పెట్టు పెడితే ఎంతటి వాడైనా చచ్చి తీరవలసిందే. అందుచేత ఆ రాక్షసుడి వనంలోకి ఎవరూ అడుగు పెట్టేవారు కారు. మహాబలులైన వీరసింహుడు కూడా ఆ ప్రాంతాలకు వేటకు వస్తే ఆ వనం ఛాయలకు వచ్చేవాడు కాడు. అందుచేత రూపబాణుడికి అది క్షేమమైన ప్రదేశం. అతను మల్లికను వెంట పెట్టుకుని రాక్షసుడి వద్దకు వెళ్ళి అతని శరణు వేడి తనను మల్లికను ఆ వనంలో ఒక పర్ణశాల వేసుకుని ఉంటూ ఉండనిమ్మన్నాడు. రాక్షసుడు అందుకు సమ్మతించాడు. కానీ ఒక నియమం పెట్టాడు. అదేమిటంటే, రాక్షసుడి వనం మధ్య ఒక మహిమగల మంత్రాల నేరేడు చెట్టున్నది. దాని పళ్ళు తింటే ఆకలి, దప్పి, ముసలితనము రావని చెప్పుకునేవారు. ఆ మంత్రాల నేరేడు చెట్టులో ఏవేవో అపూర్వ శక్తులుండేవి. రూపబాణుడు తన వనంలో ఉంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నేరేడు చెట్టు జాయలకు రాకూడదని, దాని పండు ఒక్కటి కూడా అంటరాదని రాక్షసుడు నియమం పెట్టాడు. నేను నీ నేరేడు చెట్టుకేసి చూడనైనా చూడను, నన్ను నా భార్యను నీ వనంలో బతకనిస్తే చాలు అన్నాడు రూపబాణుడు. రాక్షసుడి అనుమతితో అతడు కొన్ని చెట్లు కొట్టి పర్ణశాల నిర్మించాడు. అందులో అతను రాజకుమార్తె మల్లిక నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వారికి కావలసినది సమస్తము ఆ వనంలోనే దొరకటం చేత వారు అది దాటి వెళ్ళనవసరం లేదు. రాక్షసుడు వాళ్ళ జోలికి వచ్చేవాడు కాడు. నేరేడు చెట్టు సమీపంలోనే అతను తన ఇంట్లో ఉండేవాడు. వీరసింహుడు తన పరివారంతో సహా రూపబాణుణ్ణి తరుముకుంటూ రాక్షసుడి వనం దాకా వచ్చి తన ఆట కట్టయిందని తెలుసుకున్నాడు. వనానికి కొంత దూరాన ఆయన డేరాలు దించాడు. తరువాత తన అంగరక్షకులైన యోధులను అందరినీ తన చుట్టూ కూర్చోపెట్టుకుని, నేనై మీలో ఎవరినీ రాక్షసవనంలోకి వెళ్ళమని ఆజ్ఞాపించను. కానీ ఎవరైనా సాహసించి రాక్షసవనం ప్రవేశించి రూపబాణుడి తల తెచ్చినా సరే, లేక మంత్రాల నేరేడు చెట్టు పళ్ళు గుప్పెడు తెచ్చినా సరే జాగీరు బహుమతిగా ఇస్తాను అన్నాడు. ఈ మాట వినగానే ఇద్దరు యోధులు లేచి నిలబడ్డారు. నేరేడు పళ్ళు తేవాలన్న కోరిక వారికి లేదు. ఎందుకంటే ఆ నేరేడు చెట్టును సమీపిస్తే రాక్షసుడి చేత చావు తప్పదు. కానీ ఒకరిద్దరుగా వనం ప్రవేశిస్తే రాక్షసుడు ఆగ్రహించకపోవచ్చు. రూపబాణుడు ఆ వనంలోకి అదివరకే ప్రవేశించాడు కదా, అందుచేత ఈ యోధులు వనం ప్రవేశించి రూపబాణుడి తల తెద్దామని ఆశపడ్డారు. కానీ వారి ఆశ ఫలించలేదు. రూపబాణుడు మల్లయుద్ధంలో ఇద్దరినీ పడగొట్టి బంధించాడు. వారు రూపబాణుడిని క్షమాపణ వేడి, నీ తల కాని గుప్పెడు మంత్రాల నేరేడు పళ్ళు కానీ తెస్తే మహారాజు మాకు జాగీర్లిస్తామన్నాడు, దానికి ఆశపడి వచ్చాం అని చెప్పారు. ఈ సంభాషణ వింటున్న మల్లిక మంత్రాల నేరేడు పళ్ళ విశేషమేమిటి అని అడిగింది.
రాక్షసుడి ఇంటి పక్కన ఉన్న చెట్టు గురించి, దాని పళ్ళను గురించి అందరూ అనుకునే మాటలు రూపబాణుడు మల్లికతో చెప్పాడు. అంతా విని ఆమె, నాకు ఆ పళ్ళు కావాలి అన్నది. రాక్షసుడు నన్ను చంపేస్తాడు అన్నాడు రూపబాణుడు. ఎందుకు చంపుతాడు? ఆ రాక్షసుడు నువ్వడిగితే తప్పక ఇస్తాడు. మనని తన వనంలో ఉండనిచ్చాడు కాడా? ఆ పళ్ళు తినేదాకా నేను అన్నం ముట్టను అని మల్లిక మంకుపట్టు పట్టింది. చేసేది లేక రూపబాణుడు రాక్షసుడుండే చోటికి వెళ్ళాడు. ఏమి ఇలా వచ్చావు అని రాక్షసుడు అడిగాడు. అన్నా, నా భార్య నన్ను చంపుకు తింటున్నది. నీ నేరేడు చెట్టు పళ్ళు ఒక గుప్పెడు కోసుకోనియ్యి అన్నాడు రూపబాణుడు. ఈ మాటలు వింటూనే రాక్షసుడికి శివం ఎత్తింది. దుర్మార్గుడా, చావు అంటూ గద ఎత్తి వాడు రూపబాణుడి పైకి వచ్చి ఆ గదతో అతని మీద బలంగా కొట్టాడు. రూపబాణుడు చాకచక్యంతో పక్కకు తప్పుకునేసరికి గద భూమిలో కూరుకుపోయింది. రూపబాణుడు రాక్షసుడి చేతిపైన తన కాలితో బలంగా తన్ని దాన్ని తన చేతిలోకి తీసుకుని ఆ గద ఎత్తి రాక్షసుడిని ఒక వేటు వేసేసరికి రాక్షసుడు కాస్త చచ్చాడు. రూపబాణుడు నేరేడు చెట్టు ఎక్కి తనకు కావలసినన్ని పళ్ళు కోసుకుని తన పర్ణశాలకు తిరిగి వచ్చాడు. మల్లిక ఆప్యాయంగా నేరేడు పళ్ళు కొన్ని తిన్నది. నీకు రాక్షసుడు పళ్ళు తప్పక ఇస్తాడని నేను చెప్పలేదా అన్నదామె. రూపబాణుడు రాక్షసుడు చచ్చిన సంగతి ఆమెకు చెప్పలేదు. అతనికి బందీలుగా దొరికిన ఇద్దరు యోధులు మమ్మల్ని విడిచిపెట్టి చెరొక గుప్పెడు పళ్ళిస్తివా, మేము మహారాజు వద్దకు వెళ్ళి చెరొక జాగీరు తెచ్చుకుంటాము అని బతిమాలారు. రూపబాణుడు వారి కట్లు విప్పి చెరొక గుప్పెడు మంత్రాల నేరేడు పళ్ళిచ్చి పంపేశాడు. వాటిని రుచి చూడగానే వీరసింహుడు అవి నిజంగా మంత్రాల నేరేడు పళ్ళేనని, రాక్షసుడు చావటం చేతనే అవి తన యోధులకు లభించాయని తెలుసుకున్నాడు. ఆయన చివాలున లేచి, మనం రాక్షసుడి వనం చేరి రూపబాణుణ్ణి పట్టుకోబోతున్నాం, పదండి అన్నాడు. అందరూ ఆయన వెంట బయలుదేరారు. తమ కోసం రాజు రాక్షసుడి వనానికి వస్తున్న సంగతి తెలియగానే రూపబాణుడు మల్లికతో మంత్రాల నేరేడు చెట్టెక్కి ఎత్తైన దాని కొమ్మలలో ఆకుగుబుర్ల మాటున కనపడకుండా దాక్కున్నాడు. రాజుగారి పరివారం వనమంతా గాలించినా రూపబాణుడి జాడ కనిపించలేదు. రూపబాణుడు మల్లిక దాగి ఉండదగిన చెట్టు మంత్రాల నేరేడు చెట్టు ఒకటే ఉన్నది. అందుచేత రాజు ఆ చెట్టు కింద తన అనుచరులతో సహా కూర్చుని చదరంగం ఆడసాగాడు. చెట్టుపైన కొమ్మల సందు నుంచి శ్రద్ధగా ఆట చూస్తున్న రూపబాణుడు ఆట మధ్యలో అవతలవాడి చదరంగపు కాయలలో ఒక దాని మీద గురిగా నేరేడు పండు పడవేశాడు. వాడు దానితో రాజుకు షాహ పెట్టేసరికి రాజుగారి ఆట కట్టింది. ఇలా వరుసగా రాజుగారి ఆటను రూపబాణుడు మూడుసార్లు కట్టించేసరికి రూపబాణుడు మల్లిక చెట్టుపైన ఉన్నట్టు రాజుకు రూఢి అయింది. ఆయన ఒక యువకుడితో, నీవు వెంటనే చెట్టెక్కి పైన ఉన్న రూపబాణుణ్ణి కింద పడయి అని ఆజ్ఞాపించాడు. ఆ యువకుడు చెట్టెక్కాడు. రూపబాణుడు వాణ్ణి తనకు అందుబాటులోకి రానిచ్చి గుండెల్లో బలంగా ఒక్క తన్ను తన్నేసరికి వాడు పట్టుతప్పి కింద పడ్డాడు. చిత్రమేమిటంటే ఆ కింద పడ్డవాడు చెట్టు యొక్క మహిమ వల్ల రాజుకు ముమ్మూర్తులా రూపబాణుడిలాగే కనపడ్డాడు. రాజు తక్షణమే తన కత్తితో వాడి తల తెగవేశాడు. తల తెగిపడ్డాక చూస్తే వాడు తన మనిషేనని తెలిసి రాజు చాలా నొచ్చుకున్నాడు. ఆయన మరొక యువకుణ్ణి పిలిచి వాణ్ణి కూడా చెట్టెక్కమని ఆజ్ఞాపించాడు. వాణ్ణి కూడా రూపబాణుడు తన్ని కింద పాడేశాడు. వాడు కూడా రాజు కళ్లకు రూపబాణుడిలాగే కనపడి రాజు కత్తికి బలి అయ్యాడు. ఎప్పుడైతే రాజు తమలో ఇద్దరిని అకారణంగానూ అక్రమంగానూ చంపేశాడో మిగిలిన యోధులు రాజుగారికి ఎదురు తిరిగి, మహారాజా, ఇప్పటికైనా ఈ మనిషి వేట చాలించండి. మమ్మల్ని చాలా శ్రమ పెట్టి మీరు చాలా శ్రమపడ్డారు. రాజకుమార్తె రూపబాణుణ్ణి ప్రేమించటం అతని తప్పు కానే కాదు. అతన్ని క్షమించి సఖ్యం చేసుకుని అతనికి తగిన సన్మానం కూడా చేయవలసిందని మా సలహా. గుప్పెడు నేరేడు పళ్ళు ఇచ్చినందుకు మీరు జాగిర్లిస్తామన్నారు. ఆ నేరేడు పళ్ళు ఇచ్చినవాడు రూపబాణుడు. అతడు రాక్షసుణ్ణి కూడా చంపాడు అన్నారు. పరిస్థితి విషమించిందని గ్రహించి వీరసింహుడు రూపబాణుణ్ణి క్షమించి అతనికి మల్లికకు వివాహం చేయించి ఒక చిన్న రాజ్యానికి అతన్ని స్వతంత్ర రాజుగా కూడా అభిషేకించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రూపబాణుడు రాజభక్తి కలవాడే ఉండి కూడా, తెలివిగలవాడే ఉండి కూడా ఆడదాని మాట జవదాటలేక రాజుగారిని శత్రువుని చేసుకుని రాక్షసుడి చేతిలో చచ్చినంత పని ఎందుకు చేశాడు? ఆమెను పెళ్లాడాలన్న కోరిక అతనికి లేదు కదా. అలాంటప్పుడు ఆమెతో తాను పారిపోకుండా ఉంటే అతనికి ఈ కష్టాలేవీ దాపరించవు కదా. వీటిని ఎందుకు కొని తెచ్చుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నీటిలో పడిన వాణ్ణి రక్షించేవాడు తడవక తప్పదు. మల్లిక అసహాయ స్థితిలో ఉండటం చేత, తాను శక్తిమంతుడు కావటం చేత ఆమెను రక్షించే భారాన్ని రూపబాణుడు తనపై వేసుకున్నాడు. అసహాయురాలికి సహాయం చేసేవాడు ఆమె అసహాయత్వంలో భాగం పంచుకోక తప్పదు. అందుకే రూపబాణుడు అన్ని కష్టాలు పడ్డాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాము. నమస్కారం.